Welcome to today eighteen news. N S S ఆధ్వర్యంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల గంగాధరలో చాకలి ఐలమ్మ జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ప్రిన్సిపల్ ఏ సత్యనారాయణ మాట్లాడుతూ చాకలి ఐలమ్మ పోరాటం గురించి వివరించారు. అనంతరం ఎన్ఎస్ఎస్ పిఓఎల్ సురేష్ మాట్లాడుతూ భూమి కోసం, భుక్తి కోసం, పేదల విముక్తి కోసం పోరాటం చేసిన మహావీర వనిత చాకలి ఐలమ్మ అని కొనియాడారు. నేటి మహిళా లోకానికి ఆదర్శమన్నారు. అధ్యాపక బృందం మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
నేను ప్రభుత్వ జూనియర్ కళాశాల గంగాధరలో తెలుగు అధ్యాపకుడిగా పనిచేస్తున్నాను. మరి ఈరోజు మా కళాశాలలో వీర వనిత కామ్రేడ్ మరి చాకలి ఐలమ్మ గారి పుట్టినరోజును చాలా ఘనంగా జరుపుకున్నాం. ఇటీ కార్యక్రమానికి ప్రిన్సిపల్ సార్ గారు మరియు మా ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటరు ఇంగ్లీష్ సార్ మరియు మా అధ్యాపక బృందం అంతా విద్యార్థులందరం కూడా చాలా ఘనంగా జరుపుకున్నాం. మరి మనకు తెలంగాణలో మరి దోపిడీకి వ్యతిరేకంగా, బానిసత్వానికి వ్యతిరేకంగా పీడితుల పక్షాన తన యావత్ జీవితాన్ని కూడా అంకితం చేసినటువంటి గొప్ప వీర నారీమణి మన చాకలి ఐలమ్మ గారు. చాకలి ఐలమ్మ గారు మరి తమ కుటుంబాన్ని మొత్తం కూడా తెలంగాణ కోసము, తెలంగాణ అప్పటి ప్రజల యొక్క శ్రామికుల కర్షకుల యొక్క విముక్తి కోసం పోరాడి చివరికి వాళ్ళ కుటుంబంలో మరి వాళ్ళ పాప మీద కూడా లైంగిక దాడులు చేసినప్పుడు కూడా బెదరకుండా తను గుండె నిబ్బరంగా ఉండి తన భూమిని తాను ఎవరు ఆక్రమించుకుంటారని ఆవేశంగా తన పంటను తాను తీసేసుకొని న్యాయంగా ఉండి లక్షల ఎకరాలను మరి ఆ రోజుల్లో పేద ప్రజలకు వంచినటువంటి గొప్ప వీర నారీమణి మన చాకలి ఐలమ్మ గారు. మరి ఇప్పటికైనా మరి మన చాకలి ఐలమ్మ మరి ప్రపంచం గుర్తించినటువంటి గొప్ప వీర నారీమణి. స్త్రీలు ఏ రంగంలోనైనా తీసుకోండి, చదువు ఉండని లేకపోని ప్రతి రంగంలో కూడా స్త్రీలు ముందడుగు వేస్తున్నారు అనడానికి చక్కటి నిదర్శనమే మన చాకలి ఐలమ్మ గారి జీవిత చరిత్ర. విద్యార్థులు మరి చాకలి ఐలమ్మ గారి జీవితాన్ని స్ఫూర్తిగా తీసుకొని మీరు కూడా సమాజంలో భాగమై మంచి ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దబడి దేశానికి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వారందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.
పేరు ఎల్ సురేష్. నేను ప్రభుత్వ జూనియర్ కళాశాల గంగాధరలో ఆంధ్ర ఆంగ్ల అధ్యాపకుడిగా పనిచేస్తున్నాను మరియు ఎన్ఎస్ఎస్ పిఓగా పనిచేస్తున్నాను. ఈరోజు తెలంగాణ వీరనారి చాకలి ఐలమ్మ గారి జయంతి ఉత్సవాలను ఎన్ఎస్ఎస్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో గౌరవ ప్రిన్సిపాల్ గారు, అధ్యాపక బృందము, విద్యార్థులందరూ పాల్గొని వీరనారి చాకలి ఐలమ్మ గారికి నివాళులర్పించడం జరిగింది. మరి ఆమె భూమి కోసం, భుక్తి కోసం, పేదల కోసం పోరాడినటువంటి ఆ పోరాట పటిమను అందరూ తెలుసుకోవాలి. తన యొక్క ఆశయ సాధనకు అందరూ కృషి చేయాలని ఈ కార్యక్రమంలో విద్యార్థులకు పిలుపునివ్వడం జరిగింది. తన భూమిని తాను పొందడానికి తాను చేసినటువంటి ఆ పోరాట స్ఫూర్తిని అందరూ తెలుసుకోవాలని చెప్పడం జరిగింది. మరి కళాశాలలో అందరూ విద్యార్థులు అందరూ కూడా పార్టిసిపేట్ అయ్యారు. మరి ఈ ఎన్ఎస్ఎస్ ఆధ్వర్యంలో చాకలి ఐలమ్మ గారి జన్మదినాన్ని జరపడం చాలా ఆనందంగా ఉందని మేము తెలియజేస్తూ ఇంతటితో సెలవు తీసుకుంటాం.